గౌరవ రాజమండ్రి రూరల్ mla గోరంట్ల బుచ్చయ్యచౌదరి గారు, మీరు చూస్తున్న ఈ విజువల్స్లో బొమ్మూరు పంచాయతీ పరిధిలోని నేతాజీ నగర్లో ఉన్నటువంటి పారిశుద్ధ్య దుస్థితి ఏ రకంగా ఉందంటే, ఇక్కడ పందులు సైర వ్యవహారం చేస్తున్నాయి. అలాగే కుక్కలు, దోమల విజృంభణ. స్వాగతం నేతాజీ నగర్కు వెళ్ళే మార్గంలో స్వాగతం పలికే చిన్న వంతెన దగ్గర నుంచి ప్రారంభమవుతున్న ఈ యొక్క పారిశుద్ధ్యం అనే మాటకి ఇక్కడ అర్థమే లేకుండా పోతున్న పరిస్థితి బొమ్మూరు పంచాయతీ పరిధిలో నెలకొని ఉంటుంది. దాదాపు 10,000 మంది నివాసం ఉంటున్న ఈ ప్రాంతంలో కనీస పారిశుద్ధ్య పనులు చేపట్టకపోవటం, షిల్ట్ తొలగించకపోవటం, రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఈ వేస్టేజ్ అంతా పడేయటం, దీంతో దోమలు పెరిగిపోతున్నాయి, పాములు వచ్చి చేరుతున్నాయి. సాయంత్రం అవుతుంటే ఈ రోడ్ల మీద నడవాలంటేనే భయంకరమైనటువంటి పరిస్థితి, భయం భయంతో ఉండే పరిస్థితి నెలకొని ఉంటుంది. ఇప్పుడు విజువల్స్లో కనపడుతుంది, ఇది స్వాగత నేతాజీ నగర్కు వెళుతున్నటువంటి ప్రధాన మార్గం. ఇక్కడే అందరికీ స్వాగతం పలుకుతాయి అక్కడ పందులు. ఇక్కడ రోడ్డు పక్కన అలాగే ఈ ఆవ డ్రైనేజీలో షిల్ట్ తొలగించకపోవటం వల్ల చెత్త పేరుకుపోవటం, ఆ రోడ్డు మీదకి వాటర్ రావటం, ఈ రకమైనటువంటి పరిస్థితులన్నీ ఈ బొమ్మూరు పంచాయతీలోనే నెలకొని ఉంటున్నాయి. అయ్యా mla గారు, ఒక్కసారి ఇటువైపు దృష్టి చూడండి. ప్రజలకు సంపూర్ణమైన ఆరోగ్యం అందించేందుకు చర్యలు తీసుకోండి.